మేము మిర్చి తీసుకుపోతున్నామన్న, రేపు ఖమ్మంలో అమ్మడానికి మిర్చి తీసుకుపోతున్నాం. అయితే బండిలో కూర్చొని కూర్చొని కాలు నవ్వడంతో ఒక దగ్గర ఆగి టీ తాగి వెళ్ళడం జరిగింది. మేము మొత్తం ముగ్గురం మంది రైతులం కలిసి, ఒక రైతు 24 బస్తాలు, ఒక రైతు 21 బస్తా, నా యొక్క 23 బస్తాలన్న ఒక బండిని మాట్లాడుకొని మేము మిర్చి తీసుకోవడం జరిగింది. మాకు మొత్తం ఖమ్మం వచ్చేసి 150 కిలోమీటర్లు ఉంటుందన్న. ఆ 150 కిలోమీటర్లకు ఒక బండి మాట్లాడుకొని వెళ్ళడం జరుగుతుంది. అయితే మాకు మార్గం అంటే మాకు సూర్యాపేట మీదంగా మేము వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి కోర్లపాడు టోల్గేటు. ఈ కోర్లపాడు టోల్గేట్ మీదంగా సూర్యాపేట మీదంగా వెళ్ళి ఖమ్మం వెళ్ళడం జరుగుతుంది. ఇది విజయవాడ హైవే అన్నమాట. అయితే మనకు ఈ విజయవాడ మీద హైవే విధంగా వెళ్ళడం జరుగుతుంది. అయితే మనది ఇది వచ్చేసి మున్నేరు వాగన్న. ఒక ముస్లిం అబ్బాయి 10 మందిని కాపాడిన ఇది మున్నేరు వాగు అనమాట. అసలు అక్కడ చూస్తే చాలా ఈ గందరగోళంగా ఉంది పరిస్థితి. ఎంత కోతకు గురైందో చూడండి. ఇప్పుడు అది కొత్త బ్రిడ్జ్ పడుతున్నదంట. కిందంగా రోడ్డు ద్వారా మేము వెళ్ళడం జరిగింది. కిందంగా వేసిన రోడ్డు ద్వారా మేము వెళ్ళినాము. అసలు అక్కడ చూస్తుంటే చాలా పరిస్థితి గందరగోళంగా ఉంది. ఒకప్పుడు ఒక విధంగా ఉండేనంట, ఇప్పుడు ఒక విధంగా ఉండేనంట. అయితే ఆ మిర్చి కూడా మేము అమ్మేయడం జరిగింది. మా మిర్చి నిన్న జెండాపాట వచ్చేసి 13,500 జరిగితే కొనుగోలు మాత్రం 10,000 నుంచి 11,000 వరకు ఎక్కువగా జరిగాయి. ఏవో డీలక్స్ ఉన్న రకాలు మాత్రమే 12,000, 12,500 వరకు జరిగాయి. మన మిర్చి మాత్రం 10,000 వరకే పోవడం జరిగింది అన్న. 10,000 వరకే. అసలు కొంతమంది రైతులను అడిగి తెలుసుకున్నా, ఈ మిర్చి రేట్లు చూస్తే మాకు పెట్టుబడులు కూడా వెళ్ళాయన్న పరిస్థితి చాలా గందరగోళం. ఒక్క రైతు కూడా హ్యాపీగా సంతోషంగా లేడన్న. అందరూ నిరుత్సాహంగా ఉండడం జరిగింది. చాలామంది నిరుత్సాహంగా ఉన్నారు. రైతేడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం ఎన్నడూ బాగుపడదన్న. అందుకే నేను దాని ఉద్దేశంతో ఒక పెద్ద మనిషిని పట్టుకుని అక్కడ మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ కార్యదర్శిని కూడా కలవడం జరిగింది. ఆ వీడియో క్లిప్ కూడా పెడతాను చూడండి. అయితే ఏం జరిగిందంటే, ఖమ్మం మార్కెట్లో తేజ మిర్చికి 10-11 వేల ధరలు చూసిన తర్వాత ఏ విధంగానైనా చైర్మన్ సార్ని కలవాలి, మనం నిజాం కాలేజీలో చదువుకున్న బిడ్డలుగా ఏ విధంగానైనా రైతుల గురించి పోరాడాలనే ఉద్దేశంతో నిన్న చైర్మన్ సార్ని కలవడం జరిగింది. ఒక పెద్ద మనిషి సహకారంతో అసలు రైతుల సమస్యలు మొత్తం వివరించడం జరిగింది. ఒక తేజ మిర్చి ఒక ఎకరం పండించడానికి 2 లక్షల ఖర్చు వస్తుంది సార్. ఈ 10,000 పోయినట్లయితే రైతులు అప్పుల పాలవుతారు. రైతుల పరిస్థితి చాలా గందరగోళంగా ఉంది సార్. కూలీల ఖర్చు విపరీతంగా పెరిగిపోయాయి, మందుల ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. అసలు ఈ పెట్టుబడులు కూడా రావు సార్. ఈ 10,000 అమ్మినట్లయితే రైతులకు ఉరితాడే దిక్కయ్యేటట్టు ఉంది సార్. మీరు ఎట్లనైనా రైతులని ఆదుకునే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి.
మార్కెట్లో దళారులు తగ్గించుకోవడానికి గల కారణాలు మొత్తం చెప్పడం జరిగింది. సార్కు మరొక విషయం ఏంటంటే, రైతులు ఈ విధంగానే ధరలు కొనసాగినట్లయితే చాలామంది రైతులు అప్పుల పాలయ్యి ఉరితాళ్ళే దిక్కవుతాయి. చాలామంది రైతులు ఎక్కడ దిక్కుతోచని స్థితిలో ఉరితాళ్ళు వేసుకోవడం జరుగుతుందని చెప్పడం జరిగింది. సార్కు ముఖ్య విషయం ఏంటంటే, మీరు ఎట్టి పరిస్థితుల్లో గిట్టుబాటు ధరలు కల్పించే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి. ఎక్కువ రోజులు కూడా ఇలాంటి ధరలు కొనసాగినట్లయితే రైతుల పరిస్థితి చాలా గందరగోళంగా ఉంటుంది సార్ అని వివరించడం జరిగింది. సార్ కూడా చాలా విషయాలు చెప్పాడు. అవి బయట రాజకీయంగా వేరే కోణంలోకి వెళ్ళిపోతాయనే ఉద్దేశంతో నేను వాయిస్ తీసేసి ఎడిట్ చేసి మీకు ఈ వీడియో రూపకంగా పెట్టడం జరిగింది. రైతు కూడా, సార్ కూడా స్పందించాడు. ఇది నేను త్వరలో రోజు రోజుకు నేను చెప్తానే ఉన్నాను, పైకి దృష్టికి తీసుకువెళ్తానే ఉన్నాను. మార్కెట్లో ఈ విధంగా కొనసాగితే రైతుల పరిస్థితి దారుణంగా ఉంటుందని చెప్తానే ఉన్నానని చెప్తామని చెప్పడం జరిగింది. సార్ కూడా చైనా ట్రేడింగ్ మార్కెట్లు, ఇప్పుడు వచ్చిన మార్కెట్లో క్రాసింగ్ రకాలు, తేజాన్ని పోలిన విత్తనాలు డూప్లికేట్గా తయారు చేసి మార్కెట్లో ఏ విధంగా అన్ని చెప్పడం జరిగింది. దాంతోపాటుగా కార్యదర్శి సార్ని, ప్రవీణ్ కుమార్ సార్ని కూడా కలిసి రైతులకు గిట్టుబాటు ధరలు దక్కే విధంగా మీరు చూడాలి సార్ అని విన్నవించడం జరిగింది. సార్ కూడా దీన్ని ప్రత్యేక చొరవ తీసుకోవాలని సార్ కూడా చెప్పడం జరిగింది. సార్ కూడా స్పందిస్తూ మనకు రైతుల గురించి కాబట్టి సానుకూలంగా స్పందించడం జరిగింది. అయితే మార్కెట్లో చాలా రైతులు చాలా నిరుత్సాహంగా ఉన్నారు. ఏ ఒక్క రైతు కూడా హ్యాపీగా లేడు. అసలు రైతు అందరూ ఆ పరిస్థితులు చూస్తున్నైతే ఏడ్చేది ఒకటే దిక్కు, అంత గందరగోళంగా ఉంది. జై జవాన్, జై కిసాన్, జై రైతు.
రైతే నా ప్రాణం. జై కిసాన్.